సో మెనీ సో పూర్వాతం ఇందాక చెప్పాం కదా రెండు వేలు తోమాలా రెండు వేల ఐదు వందల ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూర్చుంటారు పదివేలు చేయొచ్చు నా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కదా కూర్చుంది ఇది జస్ట్ లైక్ అభిషేకం ఐదు వేలు చేయండి తోమలా తక్కువ ఆల్సో ఫైవ్ థౌసండ్ అర్చన ప్లీజ్ अर्चना तोमला सेम सर अंके अर्चना तो फाईव्ह थौझंड फाईव्ह थौजंड अर्चना तोमला కళ్యాణోత్సవం మంచిండి బాగా కళ్యాణోత్సవం రెండు వేలు చేద్దాం సార్ టూ థౌసండ్ అవునా ఇంకా ఎక్కువ చేయండి టూ థౌసండ్ హండ్రెడ్ ఆ త్రీ థౌజండ్ చేయండి నేను చెప్పేసి రెండు వేల ఐదు వందలు చేద్దాం No, me